మీకు లాస్ట్ వీడియోలోనే చెప్పిన కదా, ఈ patan marai దగ్గరికి రీచ్ అవ్వడానికి ఈవినింగ్ టైం సిక్స్ అయిందని. మేము వచ్చేసరికి ఇక్కడ షాప్స్ అన్ని క్లోజ్ చేసేసారు. ఈ ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే ఇలా పెద్ద పెద్ద జెండలు దర్శనమిస్తాయి.
ఇంకా ఆలయానికి ఎదురుగా మర్రి చెట్టు కింద పెద్ద పెద్ద త్రిశూలాలు అయితే ఉన్నాయి.
వెళ్ళేసరికి లేట్ అయినా కూడా అక్కడున్న పూజారి లోపలికి తీసుకెళ్లి దేవుళ్ళనైతే చూపించిండు.
ఇక్కడ కనిపిస్తున్న దేవుళ్ళ పేర్లు మీకు తెలిసినట్టయితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. గుడి లోపల మేకలు కోళ్లను మొక్కిన తర్వాత కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ లోనే వాటిని కోస్తారు.
డి దరు
దర్శనం కంప్లీట్ అయ్యాక గుడి బ్యాక్ సైడ్ వచ్చి చూస్తే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా అయితే రాళ్ళు ఉన్నాయి.
వీటి విశేషం ఏమిటంటే మనమేమన్నా కోరిక కోరుకొని వీటిని లేపితే ఒకవేళ ఆ కోరిక తీరుతుందంటే ఈ బండలు అయితే లేస్తాయి, లేకుంటే లేవవు.
మా ఫ్రెండ్స్ అయితే వీటిని ట్రై చేశారు. ఎంత ట్రై చేసినా అస్సలు లేవలేదు. వీటిని లేపడం అయ్యాక మేము వంట చేయడం అయితే స్టార్ట్ చేసాం.
తలం
తలో పని టకటక చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బాక్స్ లోనే వంట చేయడానికి ఆయిల్ తీసుకొని వచ్చినాం. ఎంత ట్రై చేసినా కూడా ఆ బాక్స్ మూత అయితే ఎల్లుడే లేదు.
లేదు.
మాతో మూత తీసుడు అయితలే అని పక్కనే ఉన్న అంకుల్ తీసుకున్నాడు, మూత తీసిస్తా అని. అంకుల్ కూడా ఎంత ట్రై చేసినా కూడా ఆ మూత అయితే ఎల్లుడే లేదు.
చాలా
అలా విధాలుగా ట్రై చేసి మూతనైతే తీసాం. మేము వంట చేసి తినేసరికి ఎనిమిది అయింది టైం. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి.
ఈ.
నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియో చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.